బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఆయన ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండం 18వ అధ్యాయం 9వ వచనం. యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇశ్రాయేలులకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఈ శుభదినాన ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశంలో నుండి దేవుడు విడిపించి వారి జీవితాల్లో లెక్కలేనన్ని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించి వారి కలిగినటువంటి ప్రతి కష్టం, కీడు, దుఃఖం, అశాంతి, అలజడి అన్నిటి నుండి దేవుడు తప్పించి ఐగుప్తు దేశం నుండి విడిపించి తీసుకుని వచ్చినటువంటి సమస్త మేలులను యిత్రో విన్నాడంట. మోషే మామ అయినటువంటి యిత్రో విని ఏం చేశాడని వ్రాయబడిందంటే, ఐగుప్తీయుల చేతిలో నుండి దేవుడు వారిని విడిపించి ఇశ్రాయేలులకు ఏ ఏ మేలు చేశాడో ఆ మేలులన్నీ కూడా విని యిత్రో చాలా సంతోషపడ్డాడంట. ఇది దేవుని బిడ్డల యొక్క లక్షణం ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యిత్రో దేవుని సంబంధి అయి దేవుని యొక్క మార్గమంతటిని ఎరిగినవాడు గనక దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలులు ఐగుప్తు దేశంలో పొందినటువంటి ప్రతి రోగమును, ప్రతి కష్టమును, ప్రతి ఇరుకును, ప్రతి ఇబ్బందిని, ప్రతి అవమానాన్ని ఎరిగిన వాడై దేవుడు వాడి జీవితాల్లో ఐగుప్తుల చేతిలో నుండి విడిపించి చేసినటువంటి సకలమైన మేలులు జ్ఞాపకం చేసుకొని ఆయన హృదయం చాలా చాలా సంతోషపడతా ఉందంట ప్రియుల. చాలా చాలా ఉత్సాహంతో నిండిపోతూ ఉన్నాడు. చాలామంది దేవుని ప్రజలు, దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు, ఆయన రక్తం చేత కడుగుబడినటువంటి బిడ్డలు ఏదైనా మేలు, దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం పొందారు అని అంటే దేవుని ప్రజలు, దేవుని పేరు పెట్టబడిన వారే సంతోషించకుండా అసూయపడేవారు, మరి ఇబ్బంది పెట్టేవారు చాలామంది ఉంటారు ప్రియులారా. కానీ యిత్రో అలా కాకుండా ఏం చేశాడంట, మేళ్ళన్నిటినీ వినే ప్రతిసారి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ సంతోషిస్తూ ఉన్నాడంట. నిజం ప్రియులారా, దేవుని సంబంధాలు తప్పకుండా దేవుని ప్రజలకు మేలు, దీవెన, ఆశీర్వాదం, సహాయము కలిగినప్పుడు తప్పకుండా దేవుని ప్రజలు సంతోషిస్తారు.
ఈలాగున దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమని పేరు పెట్టబడినటువంటి మనమందరం కూడా ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవుని ప్రజలకు మేలు జరిగినప్పుడు, స్వస్థత కలిగినప్పుడు, దేవుడు వారిని దీవించి ఎగ్జామ్స్లో, మరి జాబ్ల విషయంలో, ప్రమోషన్ విషయంలో, అప్పుల విషయంలో, కేసుల విషయంలో, అనారోగ్య పరిస్థితుల్లో, శత్రువుల భయాందోళనలు ఏమి జరిగినా కూడా వారికి మేలు జరిగినప్పుడు దేవుని సంబంధులైనటువంటి వారు తప్పకుండా సంతోషిస్తారు ప్రియులారా. అలాగ ఇతరులు సంతోషించినట్లు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా మన సంఘంలో, మన కుటుంబాల్లో, మన ప్రాణ స్నేహితులు, మన ఆత్మీయుల జీవితాల్లో దేవుడు ఘనకార్యాలు చేసినప్పుడు మనం కూడా ఇలాగూ సంతోషించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. వారే దేవుని సంబంధులు ప్రియులారా. వారే దేవుని రక్తము చేత కడుగబడిన వారు. వారే దేవుని యొక్క కుమారులుగా, కుమార్తెలుగా పిలువబడుతున్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని పేరు పెట్టబడినటువంటి మనమందరం కూడా సంఘానికి, సమాజానికి, అలాగే దేవుని పేరు పెట్టబడినటువంటి ప్రజలకు దేవుడు చేసిన సమస్త మేలులు జ్ఞాపకం చేసుకుని మనం దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి హెచ్చించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ మనం అలాగూ ఆనందించకపోతే, సంతోషించకపోతే మనం దేవుని ప్రజలము, దేవుని సంబంధం కాదు ప్రియులారా. అందుకే నెహెమ్యా కాలములో నెహెమ్యా యెరూషలేముకు వచ్చి యెరూషలేం పట్టణంలో మరి దేవుని ప్రజలకు మేలు చేయడానికి క్షేమం కలుగు చేసేటువంటి ఒక వ్యక్తి వచ్చాడు అనగానే దేవునికి వ్యతిరేకులైనటువంటి టోబియాయు సన్బల్లటును వారు బహుగా విచారపడినట్టు వ్రాయబడింది. దేవుని ప్రజలకు మేలు చేసేవారు, క్షేమం కలుగు చేసేవారు వచ్చారంట అని వారు చాలా వేదన పడినట్టు గ్రంథంలో వ్రాయబడింది ప్రియులారా. అలాగ ఒకవేళ నువ్వు కూడా అలాగ వేదన పడుతూ ఉంటే నువ్వు దేవుని సంబంధి కాదు ప్రియులారా. అలాగ మనం అందరం కూడా దేవుని సంబంధమై దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా, పాత్రముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన తండ్రి మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. ఇశ్రాయేలుల జీవితంలో తండ్రి మీరు చేసిన సకలమైన మేలులన్నిటిని బట్టి కీర్తిస్తున్నాను, ఘనపరుస్తున్నాను తండ్రి. వారికి తోడైన దేవుడు మాకు కూడా మీరు తోడై ఉన్నారు. వారి జీవితాల్లో మీరు చేసినటువంటి లెక్కలేనన్ని మేలులను బట్టి స్తుతిస్తున్నాను. ఆ మేలులు జ్ఞాపకం చేసుకుని ఇత్రో ఎలాగూ సంతోషపడినో మేము కూడా నీ పేరు పెట్టబడినటువంటి ప్రజలకు కలిగినటువంటి సమస్త మేలును బట్టి మేము సంతోషించే వారముగా ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. ఒకవేళ మేము అలాగ సంతోషించకపోతే టోబియా సన్బల్లటు దేవుని ప్రజలకు తండ్రి క్షేమం కలుగు చేయవాడు మరి వచ్చాడని నెహెమ్యాను గురించి విని వారు దిగులు పడ్డారు, వేదన చెందారు. అలాంటి తత్వం మా ప్రియులలో ఎవ్వరికి ఉండకూడదని మీరు కోరుకుంటూ ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన దయచేయమని, వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, అలాగే ఎగ్జామ్స్, ప్రమోషను తండ్రి అన్ని విషయాల్లో మీ దీవెనలు కుమ్మరించండి, సంపూర్ణ ఆరోగ్యాలు ఇవ్వండి. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు కూడా దీవెన దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు ప్రసాదించి మేలుతో తృప్తిపరచమని యేసు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.